కమనీయము మధురము జోగులాంబ సహిత బాల బ్రహ్మేశ్వర క్షేత్రము.
అరుపది.
అండి, welcome back to my channel. After a long time నేను లాంగ్ వీడియో చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానంటే నేను ఒక అమ్మవారి దగ్గరికి వెళ్ళాను. నేను చూడడమే కాదు మీకు కూడా చూపియాలి అనేసి ఆ ఉద్దేశంతోనైతే ఈ లాంగ్ వీడియో చేస్తున్నాను. మేము ఎక్కడికి వెళ్ళాము, ఎవరి కోసం వెళ్ళాము, ప్రతీది నేను మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మేము వెళ్ళింది ఎక్కడికంటే జోగులాంబ దేవి శక్తిపీఠం అనమాట. మనకు శక్తిపీఠాలు మొత్తం 18 శక్తిపీఠాలు ఉన్నాయండి. వాటినే అష్టాదశ శక్తిపీఠాలు అంటారు. ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే భారతదేశం, శ్రీలంక, పాకిస్తాన్, నేపాల్ ఇలాంటి ప్లేస్లలో ఉన్నాయంట. బట్ మొత్తం అయితే మెయిన్ శక్తిపీఠాలు 18 శక్తిపీఠాలు. నాకు తెలిసిందైతే నేను వెళ్ళిందైతే శ్రీశైలంలో ఉన్న భ్రమరాంబికాదేవి శక్తిపీఠం. నెక్స్ట్ వచ్చేసి బెంగళూరు, మైసూర్లో ఉన్న చాముండేశ్వరికి వెళ్ళాను. ఇది ఏంటంటే ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఆలంపూర్లో ఉన్న గద్వాల్ దగ్గరలో తెలంగాణలో ఉన్న శక్తిపీఠం, అదే జోగులాంబ శక్తిపీఠం అనమాట. అదే శ్రీ బాల బ్రహ్మేశ్వర దేవి శక్తిపీఠం అనమాట. బాలబ్రహ్మేశ్వర జోగులాంబ శక్తిపీఠము. సో ఇది థర్డ్ శక్తిపీఠం నేను దర్శించుకునేది. నాకు చాలా ఇష్టం అండి జ్యోతిర్లింగాలు అండ్ ఇంకొకటి శక్తిపీఠాలు అన్నీ దర్శించుకోవడము. నేను కాలం అయ్యేలోపు జ్యోతిర్లింగాలు మన భారతదేశంలో ఉన్నాయో అవన్నీ చూడాలని నా కోరిక. బట్ నెరవేరుతుందో లేదో తెలీదు. బట్ మొత్తానికైతే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. లోపలికి ఎంటర్ కూడా అయిపోయాం. మొత్తం మన హైదరాబాద్ నుండి 200 అబోవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మేము మార్నింగ్ 10కి స్టార్ట్ అయ్యాము. వెళ్ళేసరికి అయితే 3 o'clock అయిపోయింది. సో లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కార్ పార్కింగ్ ఉంటుందండి. చాలా పీస్ఫుల్గా ఉంది. పెద్ద జనాలు కూడా లేరండి. అంటే మేబీ సండే ఎక్కువ ఉండొచ్చేమో. చాలా పీస్ఫుల్గా దర్శనం అయిపోయిందనమాట జ్యోతిర్లింగము. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు చెప్పాను కదా, శక్తిపీఠాలు జ్యోతిర్లింగాలు దర్శించుకోవడం చాలా చాలా ఇష్టము. సో ఇక్కడ ఏంటంటే ఎంట్రన్స్ అయ్యే ముందనమాట. ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకేంటంటే అన్ని కొన్ని కొన్ని చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. అవన్నీ శివలింగాలు అనమాట. ఈ శివలింగాల్ని దర్శించుకున్న తర్వాత మెయిన్ టెంపుల్ ఉంటుంది. అది ఏంటంటే మెయిన్ టెంపుల్ జోగులాంబ దేవిది ఉంటుందన్నమాట. ఇలా ఫస్ట్ అన్ని శివలింగాలు దర్శించుకున్నాము. అంటే చిన్న చిన్న గుడులు అనమాట. ఓన్లీ లింగాలు మాత్రమే ఉంటాయి. సో అలా అయితే మా ట్రిప్ అయితే చాలా బాగా జరిగింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అట్లా ఒక శక్తిపీఠాన్ని, థర్డ్ శక్తిపీఠాన్ని దర్శించుకున్నందుకు. ఆ తర్వాత ఇది మెయిన్ అండి. చాలా పాతకాలం గుడి అనుకుంటా.
ఒక 10-11 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా.
మొత్తం చాలా ఎలా అంటే పాతగా ఉంది గుడి మాత్రం. అంటే ఎలా అప్పుడు కట్టిన గుడి అన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంది. లోపలికి ఎంటర్ అయిన తర్వాత అవన్నీ దర్శించుకున్న తర్వాత మేము లోపలికి ఎంటర్ అయ్యాము. బట్ సెల్ ఫోన్స్ అలో లేదు కాబట్టి నేను వీడియో అయితే రికార్డ్ చేయలేదు. చాలా పీస్ఫుల్గా ఎవరైనా వెళ్ళాలి అనుకునే వాళ్ళు మాత్రం హ్యాపీగా వెళ్ళి రావచ్చు. వన్ డేలో వెళ్ళి రిటర్న్ అయిపోవచ్చు అనమాట. మేము 9 to 10 వరకు రిటర్న్ అయిపోయాము. సో మొత్తం అలా మొత్తం దేవి అమ్మవారిని మొత్తం దర్శించుకున్న తర్వాత ఇంకా తర్వాత తినేసి నైట్ డిన్నర్ చేసేసి మొత్తం వచ్చేసామన్నమాట. నైట్ 10:30 వరకు అయితే రిటర్న్ అయిపోయాము. బట్ చాలా బాగుందండి శక్తిపీఠాలు. మెయిన్ ఇంకా భ్రమరాంబిక శ్రీశైలంది కూడా చాలా బాగుంటుందండి. ఎవరైనా వెళ్ళాలి అనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు. మొత్తానికైతే అలా ట్రిప్ అయితే చాలా పీస్ఫుల్గా జరిగిపోయింది. ఇది అన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ అమ్మవారిది కనిపిస్తుంది కదా, శ్రీ శక్తి జోగులాంబ అమ్మవారి దేవస్థానం అనేసి. ఇది అయిపోయిన తర్వాత దర్శించుకున్న తర్వాత మనకి ఇక్కడ తుంగభద్ర నది కూడా ఉంటుందండి. ఈ శక్తిపీఠం ఎక్కడంటే కృష్ణ తుంగభద్ర నది మధ్యలో ఉంటుందనేసి విన్నాను. మధ్యలో మీన్స్ మధ్యలో కాదండి, ఆ రెండు నదుల సమీపంలో ఉంటుందన్నమాట. సో దీని తర్వాత అయితే మేము దర్శనం అయిపోయిన తర్వాత తుంగభద్ర నదికి కూడా వెళ్ళాము. అక్కడ బోటింగ్ కూడా ఉంటుంది, కావాలి అనే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. బోటింగ్ చాలా బాగుంటుంది. బోటింగ్కి ఏంటి ఈచ్ వన్ 100 రూపీస్ అనుకుంటా, 50 రూపీస్. సో అలా అయిపోయిన తర్వాత పులిహోర ప్రసాదం కూడా ఉంటుంది. ప్రసాదం తినేసి ఆ తర్వాత ఇలా బోటింగ్ ఎక్కామన్నమాట. చాలా బాగుంది బోటింగ్ కూడా, చాలా పీస్ఫుల్గా. అలా సన్ రైజ్ పడుతూ ఉంటే నేను, మా పాప, మా బాబు, మా ఆయన నలుగురం కలిసి బోటింగ్ కూడా చేసుకుని అలా ఆ ట్రిప్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాం అనమాట. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు చెప్పాను కదా పదే పదే శక్తిపీఠం వెళ్ళాను అనే హ్యాపీనెస్. చాలామంది స్వాములు అండి, అయ్యప్ప స్వాములు అయితే చాలామంది వచ్చిండ్రు. వాళ్ళంతా అక్కడ స్నానం చేసి దర్శనం చేసుకొని అయితే, ఎందుకంటే అయ్యప్ప స్వాములు చాలా చోట్లలా కనిపిస్తున్నారు. సో మొత్తానికైతే ఇది మా దర్శనం కంప్లీట్.